రవీంద్రనాథ్ ఠాగూర్ గారి "Where mind is without fear and head is held high" అన్న మాటలకు ప్రేరణగా కాళోజీ నారాయణరావు గారు దేశానికి మేలుకొలుపు ఎప్పుడు అనే కవిత రాస్తాడు. ప్రభూ, మనసు నీచే పురోగమింపబడినప్పుడు కదా విశాలమగు చిత్తవృత్తికి ఉదారమగు కృతికి ఆస్కారం. అప్పుడు కదా నా దేశము మేలుకొనుటకు తగిన స్వాతంత్రపు స్వర్గసీమ ఏర్పడునది. అందాక మనసుకు భయం తప్పదు, మనిషికి తలవంపులు తప్పవు. అందాక జ్ఞానానికి తప్పదు బానిస చదువుల సంకెళ్ల పీడ. మనిషిని మనిషిని విడదీసెడి అడ్డుగోడ తప్పదు. అందాక సత్యానికి డగ్గుత్తిక తప్పదు, దాని గొంతు నుండి ఏ మాటయు పెకలదు. అందాక అలసిన కృషి పరిపూర్ణత వైపు చేతులు చాచలేదు. అందాక చాదస్తాల ఎడారిలో వివేకాల పిల్లవాగు ఇంకిపోక తప్పదు. అందాక లేదు లేదు, నా దేశానికి మేలుకొలుపు వీలు లేదు.